జై భారత్ నేషనల్ పార్టీ ప్రతినిధి గీతా నాయుడు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆమెతో మాట్లాడి రాజకీయ విశ్లేషణ దాని గురించి మాట్లాడుకుందాం. నమస్కారం,
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. మీరు బాగున్నారా?
బాగున్నాను. ఏపీలో ఏపీలో గీతాంజలి అనే మహిళ ఆమె చనిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆమె చావుకి కారణం వీళ్ళు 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 అనేసి చెప్తున్నారు.
అవును.
అది ఒక పక్క అయితే, ఇంకో పక్క వచ్చేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ట్రోల్స్ వల్ల చనిపోయారు అనేసి ఇంకోవైపు.
హ్మ్. అవును. అవును.
అసలు ఇందుట్లో నిజమెంత?
ఫస్ట్ ఒక మహిళగా నాకు చాలా బాధేస్తుంది. ఆ అమ్మాయికి థర్టీ టూ ఇయర్స్ అంట. పేరు గీతాంజలి, తెనాలి. ఆ అమ్మాయి మ్యారీడు, పెళ్ళైన ఆవిడ. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలంట. ఇప్పుడు చంపినోళ్ళ చంపినోళ్ళ ఆమె చనిపోయిందా అని పక్కన పెడితే పిల్లలు అనాథ అయిపోయారు. ఆడపిల్లలు ఇద్దరు. చాలా బాధ అసలు. అసలు మనుషులు ఎవరు తిరిగి తీసుకొచ్చి ఇవ్వలేరు. అది రాజకీయాల కోసం ఎంత నీచానికి దిగబా దిగజారిపోతున్నారంటే అసలు ఎథిక్స్ ఏం లేవు వాళ్ళకి. ఇక రాజకీయాలే ముఖ్యం, అధికారము డబ్బు ఇదే కావాలని చూస్తున్నారు కానీ ఏం లేదు. ఒక ఆడపిల్లల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముందండి? వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉండరా? వాళ్ళకి ఆడవాళ్ళు ఉంటారు కదా, భార్యగా, అక్కగా, చెల్లిగా, కూతురుగా అందరూ ఆడపిల్లలే కదా. ఎవరో ఉంటారు, ఉండకుండా అయితే ఆడపిల్లలు లేకుండా ఇల్లే ఉండదు మనకి, ఇళ్ళలో ఉంటారు.
ప్రతి ఒక్క ఇళ్ళలో ఉంటారు.
అలాంటప్పుడు ఆడవాళ్ళు మనం గౌరవించాలి. అదే మన భారతదేశంలో ఆడవాళ్ళకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఆడపిల్లలు లక్ష్మీదేవి, సరస్వతి, ఆది పరాశక్తిని పోలుస్తారు. అలాంటి ఆడపిల్లల్ని కనీసం మీరు అంత పూజలు చేయకపోయినా మాకు కనీసం గౌరవం, మీతో పాటు మేము కూడా సమానం అని గౌరవించట్లేదు. అది చాలా బాధేస్తుంది నాకు. ఈ అమ్మాయి జగన్ గారు మొన్న టూ బె సింగిల్ బెడ్రూమ్లో టూ బెడ్రూమ్లో ఇస్తున్నామని చెప్పారు కదా, ఆయనకి ఇల్లు ఇస్తున్నామని ఇచ్చారని చెప్పి దానికి పాప మా అమ్మాయికి ఇల్లు లేదంట అసలు.
ఇళ్ళ పట్టా ఇచ్చింది.
వచ్చిందని చెప్పి ఆనందంతో మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఆనందంగా ఉత్సాహంగా అమ్మాయి కళ్ళల్లో నేను చూశాను సంతోషం టీవీలో, చాలా హ్యాపీగా ఫీల్ అయింది నాకు. జగన్ గారు జగనన్న గారు ఇచ్చారు ఇట్లా ఇది అని, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ అమ్మాయేనా ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది అనేది నాకే అనుమానంగా ఉంది. అంత షాకింగ్లో ఉండిపోతున్నాను నేను. ఈ సబ్జెక్ట్ మాట్లాడాలంటే కూడా ఛానల్స్లో నాకు చాలా బాధ అనిపిస్తుంది అసలు. నిజంగా అమ్మాయి చనిపోయిందా అని నాకే డౌట్ వస్తుంది. అట్లాంటి పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు నాకు.
జనసేన, టీడీపీ ఎవరైతే వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో వాళ్ళ ట్రోల్ వల్లే ఈ అమ్మాయి చనిపోయింది అనేసి చెప్తున్నారు. ఇది వాస్తవమేనా?
వాస్తవం అంటే మనం కరెక్ట్గా చెప్పలేమండి, ఎందుకంటే అది పోలీస్ ఇంటరాగేషన్ తెలుస్తుంది, మనమైతే చూడలేదు. ఇవాళ మాత్రం మార్నింగ్ నేను బ్రేకింగ్ న్యూస్ చూశాను, మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంలో, టెన్ టెన్ థర్టీ మధ్యలో సజ్జా అజయ్ టీడీపీ కార్యకర్త సోషల్ మీడియా చూసుకుంటాడంట అని అతన్ని అరెస్ట్ చేశాము, పోలీసులు అరెస్ట్ చేశారు తెనాల్లో అని చెప్పి వార్త అయితే విన్నా.
అవును, టీడీపీ కార్యకర్త.
అంటే ఒక అమ్మాయిని అంత దారుణంగా ఎలా ట్రోల్ చేస్తారండి? తప్పు కదా, ఎంత పాపం. అంటే మనిషి తనంత తను చనిపోయే స్టేజ్లో తీసుకొచ్చేస్తారు, సూసైడ్ చేసేసుకోవాలి ఇక అట్లా. ఎందుకని ఏమొస్తుంది వీళ్ళకి? ప్రాణాలు తీయడం తప్ప ఏం లేదు. అంటే వీళ్ళు రాక్షసులా, మనుషులు కాదా?
ఎందుకు ఆలోచన విధానం అలా మారుతుంది వాళ్ళది? అంత సైకోయిజంగా సాడిస్ట్ లాగా అట్లా వెళ్ళిపోతున్నారు. తప్పు, చాలా పాపం అంటే ఒక మనిషి ప్రాణం తీయటం. మనం పోతాం, అందరం పోతాం, ఎవరిక్కడ శాశ్వతం కదా భూమికి.
హ్మ్.
ఎప్పుడైనా దేవుడు పిలిస్తే వెళ్ళిపోవాలి. కానీ అమ్మాయి అంత బల అంటే ఇప్పుడు అమ్మాయిని చంపారా, రెండు కోణాల మనం మాట్లాడుకోవాలి. ఒకటి అమ్మాయి సూసైడ్ చేసుకుందా, అమ్మాయిని చంపారా.
హ్మ్.
తర్వాత జన్మభూమి ట్రైన్ వస్తే మార్నింగ్ పదకొండు గంటలకి ట్రైన్లోంచి ఇద్దరు అబ్బాయిలు తోసేశారని చెప్పారంట.
అవును. హ్మ్.
చూసిన వాళ్ళే చెప్పారంట. అక్కడ స్టేషన్లో ట్రైన్ కదులుతున్నప్పుడు స్టేషన్లో కూడా వేరే ట్రైన్ కోసం వెయిట్ చేసే ప్రయాణికులు కూడా ఉంటారు, వాళ్ళు చూసారంట, ట్రైన్లో వాళ్ళు కూడా చూసారంట.
హ్మ్. హ్మ్.
ఇద్దరు వ్యక్తులు తోసేశారంట అమ్మాయి.
అవును.
అంటే చంపారా ప్లాన్గా అనుకోవాలి కదా మరి. ఇది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది మనకైతే.
అంటే ఆహ్, ఎవరైతే ఆ ఇద్దరు వ్యక్తులున్నారో ఇప్పటికి జరిగి నాలుగు, ఐదు రోజులు అవుతుంది.
అవును
కానీ ఇప్పటి వరకి బయటికి రాకపోవడం అనేది ఒక హాస్యాస్పదంగా మారింది.
అవును ఏడో తారీఖు పదకొండు గంటలకు జరిగిందండి.
అంటే హ్మ్.
జరిగితే అమ్మాయి కింద ప పడిపోగానే ట్రైన్ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయింది. కానీ ట్రైన్ పట్టాల కింద పడలేదు, దేవుడు దేవుడు అది పర్వాలా. బాగా దెబ్బలు తగిలినాయి అంట. పడగానే వెంటనే తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లోనో తెనాలోనో జాయిన్ చేశారంట. ఇంకో టాక్ ఏంటంటే అమ్మాయికి సరైన ట్రీట్మెంట్ కూడా జరగలేదంట, డాక్టర్స్ స్పందించలేదంట. తర్వాత ఏమో ట్రీట్మెంట్ కూడా సరిగ్గా ఇవ్వలేదు. కరెక్ట్గా సమయానికి కనుక ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటే అమ్మాయి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ బతికి ఉండేదని కూడా బయట మనకి మాటలు వినిపిస్తుంది.
ఇప్పుడు అన్ ఆ!
ట్రీట్మెంట్ సరిగ్గా చేయ జరగలేదంట, సరిగ్గా జరిగితే కనుక అమ్మాయి బతికి ఉండేది అంటున్నారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఏడో తారీఖు కనుక హాస్పిటల్ అడ్మిట్ అయితే ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండో తారీఖు చనిపోయింది.
ఎనిమిది
ఐదో రోజు చనిపోయింది అమ్మాయి.
అవును.
ఐదో రోజు పదకొండో తారీఖు డాక్టర్ డిక్లేర్ చేశారు, ఏమని, ఈ అమ్మాయి చనిపోయింది అని డిక్లేర్ చేశారు.
హ్మ్.
ఈ ఐదు రోజులు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు పోలీసులు వెంటనే వస్తారు కదా, హత్యాకాని ఆత్మహత్యాకాని వచ్చి ఎవరు చంపారు, నీకేమైనా గుర్తుపడతావా, ఏ పార్టీ వాళ్ళు, లేదా నువ్వే చనిపోదాం అనుకున్నావా, దేనికి చనిపోదాం చనిపోదాం అనుకున్నావు, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటని అసలు ఏదైనా ఇంట్రాగేషన్ అయితే చేస్తారు ఒక మనిషి హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి. మరి వచ్చి ఎందుకని ఆవిడ ఇంట్రాగేషన్ చేయలే, చేశారా చేయలేదా? చేస్తావన్నీ ప్రజలకి మీడియాకి ఎందుకు ముందు చూపించలేకపోతున్నారు పోలీసులు? అంటే పోలీసులు కూడా భయపడుతున్నారా?
హ్మ్.
రూలింగ్ పార్టీ చేసినా అపోజిషన్ పార్టీ చేసినా ప్రజలకైతే తెలియాలి కదా. ఇది ఎన్ని చిక్కుముడులు విప్పాలంటే ముందు పోలీసులు నోరు విప్పాలి.
అవును.
నోరు విప్పి అక్కడ సీసీ కెమెరాలు ఫుటేజ్ చూపించాలి. ఎక్కడ? రైల్వే స్టేషన్లో.
హ్మ్.
రైల్వే స్టేషన్లో కంపల్సరీగా సీసీ ఫుటేజ్ ఉంటుంది. పోలీసులు అడిగితే ఇవ్వకుండా ఉండరు, ఇస్తారు.
గీతాంజలి ఈ ఏదైతే కేసు ఉందో అది ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ రూట్లో అవుతుందా? లేకుంటే ఇది మిస్ అవుతా మిస్ అవుతుందా?
మిస్ అయిందండి, మిస్ అయింది కాబట్టి ఇప్పుడు దాకా మనకి అసలైన నిజాలు బయటకు రాలేకపోతున్నాయి. మనకి ఇన్ని క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి ముందు.
హ్మ్.
అమ్మ ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది, ఎవరు తోశారు, ఏ పార్టీ వాళ్ళు తోశారు, చూసారు ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మనకి.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకని మళ్ళీ చేరింది బాగానే ఉంది, ట్రీట్మెంట్ మంచిగా చేయలేదా? ట్రీట్మెంట్ చేసి ఒక చిన్న దెబ్బలు తగిలినాయంట, మరి అమ్మాయి ఎందుకు బతకలేదు, ఎందుకు చనిపోయింది?
సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జగన్ గారు కూడా ది ఈ కేసు మీద కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే రెండు రోజుల్లో డేటా అనేది వస్తుంది.
అవును,
ఎందుకు ముందు అడుగు ముందడుగు వేయలేకపోతున్నారు? అంటే భయపడుతున్నారా?
అంటే వీళ్ళకి ఏంటంటే ఎంతసేపు రాజకీయాలు కావాలండి. రాజకీయాలు అడ్డు పెట్టుకొని అధికారం చేజిక్కించుకొని డబ్బు సంపాదించాలి, దాచుకో దోచుకో అనేట్టుగా ఉన్నారు. కానీ పంతొమ్మిది రూలింగ్ పార్టీ కానీ అపోజిషన్ పార్టీ టీడీపీ వాళ్ళు కానీ ప్రజల కోసం కానీ ప్రజల కోసం పనిచేసే నాయకులు కానీ ఎవరు లేరు ఇక్కడ.
హ్మ్.
అందుకే దారుణాలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఒక మనిషి, ఒక ఆడపిల్ల చనిపోయిందంటే ఎవరు ఎందుకు? ఒకటి జగన్ గారి చెల్లెలు ఉన్నారు, A P president Congress party Sharmila గారు, ఆవిడ ఈ రోజు వరకు కూడా మాట్లాడలేదు.
హ్మ్.
ఆవిడ ఆడదేగా, ఒక ఆడపిల్ల చనిపోతే కనీసం వచ్చి పార్టీ ప్రెసిడెంట్ మళ్ళీ ఆవిడ ఏపీకి ఎందుకు మాట్లాడలేకపోతుంది? ఆవిడ దేనికి మాట్లాడలేకపోతుంది?
హ్మ్.
అంటే రాజకీయాలు, వీళ్ళెంతసేపు రాజకీయాలు కావాలి, ఓట్లు కావాలి, కానీ మనుషులు చనిపోయినా ఆ రాజకీయ కుట్ర హండ్రెడ్ పర్సెంట్.
రాజకీయ కుట్ర.
వీళ్ళకి ఎంతసేపు దాహ ధన దాహం, డబ్బు దోచుకోవాలి, దాచుకోవాలి, పిల్లలు పిల్లలు తరతరాలు తినాలి, అంతేగాని ప్రజలకు వాగ్దానాలు ఇస్తున్నాం, ప్రజలు చనిపోతున్నారు, స్పందించాలి, మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఏ తెనాలి వెళ్ళి పలకరించలేదా? అలా జరిగిందో కనుక్కోలేదా షర్మిల గారు? ఆవిడ పోలీసులు గట్టిగా మాట్లాడలేదా ఓ పార్టీ ప్రెసిడెంట్గా? ఏమండి బయటికి నిజాలు తీయలేదా?
హ్మ్.
ఓ పార్టీ ప్రెసిడెంటే కదా ఆవిడ.
సో నిర్లక్ష్యం చేస్తారు అంటున్నారు.
తప్పకుండా అన్ని పార్టీలు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నాయి, అన్ని పార్టీలు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నాయి.
హ్మ్.
మా పార్టీ మాత్రం మేము ఖండిస్తున్నాము, దీని మీద మేము మాట్లాడతాము, తప్పకుండా ఏంటి నిజాలు కూడా మేము బయటికి తీస్తాం, తప్పకుండా తీస్తాం.
హ్మ్. అంటే ఇప్పుడు రాజకీయ కోణంగానే ఇప్పుడు రా ఇప్పుడు వచ్చి ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్ వల్ల ఈ ఎఫెక్ట్ పడుతుంది, గీతాంజలి అనే కేసు ఎఫెక్ట్ పడుతుంది అనేసి దీన్ని ఆహ్, ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ అనేది అక్- జరగకుండా చూస్తున్నారు.
యా సైలెంట్గా ఉంటున్నారు అందరూ, జరగకుండా ఒకవేళ జరిగినా ప్రజలకి మీడియాకి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు, అంతే కదా అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే మీరు ఒకటి ఆలోచించండి. ఫస్ట్ పాయింట్ నాకు నేను ఒకటి మీ మీడియా ముందు అడుగుతున్నా, ఒకటి నాకు సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి రైల్వే స్టేషన్లోది.
హ్మ్.
అమ్మాయిని తోసినా అక్కడ కెమెరాలు ఉంటే చూసిన వాళ్ళు ఉంటారు, అక్కడ రైల్వే స్టేషన్లో ఉంటారు, ట్రైన్లో ఉంటారు, ఎవరైనా చెప్తారు.
అవును.
అమ్మాయి అంటే వెనక తోస్తున్నా మనకి ఎవరు తోస్తున్నారో తెలీదు, ముఖం గుర్తుపట్టలేదు అమ్మాయి, వేరే వాళ్ళు చెప్పగలుగుతారు. ఇంతమంది నుంచోబెట్టి ఎవరంటే చెప్ప గుర్తుపట్టరండి, ఈజీగా గుర్తుపడతారు.
హ్మ్. సీసీ కెమెరాలో తెలుస్తది ఆల్మోస్ట్.
సీసీ కెమెరాలో కూడా తెలుస్తాయి.
హ్మ్.
అది చెయ్యాలి, అది ప్రజలకి మీరు చూపించాలి. సీసీ కెమెరా ఫుటేజ్ మీరు రిలీజ్ చేయాల్సిందే. ఆ రోజు ఏం జరిగిందో, జన్మభూమి టైము పదకొండు గంటలకు వచ్చిందంట, తెనాలిలో ఆగింది, అప్పుడు జరిగింది, అది తీయాల్సింది సీసీ కెమెరా.
హ్మ్. హ్మ్.
అది రెండోది, డాక్టర్ వాళ్ళు ఎన్నింటికి వచ్చారు, ఎప్పుడు ట్రీట్మెంట్ చేశారు, ఏం ట్రీట్మెంట్ చేశారు, డాక్టర్ రిపోర్ట్ మొత్తం డీటెయిల్స్ కావాలి. ఏం మెడిసిన్స్ ఇచ్చారు ఆమెకి, ఏం ఇంజెక్షన్స్ వాడారు, సిలోన్ పెట్టారా లేదా, అసలు ఏం చేశారు ఆమెకి ట్రీట్మెంటు, మొత్తం డీటెయిల్స్ డేటా మొత్తం కావాలి మాకు.
ఓకే.
మేము మా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము, జై భారత్ నేషనల్ పార్టీ నుంచి అది ఇవ్వాలి.
ఓకే.
ఐదు రోజులైనా కూడా ఆమె అసలు బతికి ఉండేది, కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్ జరగలేదంట, సరిగ్గా అసలు ట్రీట్మెంట్ జ చేయలేదు, అందుకే చనిపోయిందని చెప్పి ఒక టాక్ జరుగుతుంది.
ఇప్
ఈ కూడా మాకు కావాలి. ఆవిడ చనిపోయాక రిపోర్ట్ వస్తుంది మనకి, డెడ్ బాడీ ఎలా చనిపోయింది ఏంటని.
ఇప్
ఆ రిపోర్ట్ ఏంటండి? తప్పకుండా అండి, హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తాం. ఒక మహిళ, ఒక మనిషి, ఒక ప్రాణి చనిపోయింది, మళ్ళీ మనకు కనపడరు, ఇద్దరు ఆడపిల్లలు అన్యాయం అయిపోయారు, ఎంత బాధ అండి. తప్పకుండా మా పార్టీ నుంచి మేము తప్పకుండా ఖండిస్తున్నాము. ఈ మేమైతే మేము ముందుకైతే తీసుకెళ్తామండి. ఏం జరిగింది అంటే మేము కనుక్కుంటాము, మేము ఆ పార్టీ నుంచి మేము వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తాము.
అంటే ఇప్పుడు టీడీపీ, జనసేన పార్టీ వాళ్ళు ట్రోల్ చేయడం వల్లనే ఇలా అయిందంటారా? ఇప్పుడు ఆహ్, హ్మ్.
అంతే కదండి, అదైతే చేశారు కదా, మనకి కనిపిస్తున్నాయి, మనకి వాట్సాప్లో కూడా వచ్చినాయి నాకు చాలా ట్రోల్ చేసినాయి, ఎలా మాట్లాడారు ఏంటి ఏమేమి పెట్టారు కామెంట్స్ అనేది కూడా నాకు వాట్సాప్లో కూడా వచ్చినాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
మరి అలా చేయటం తప్పు కదా. ఒకవేళ ఈ అమ్మాయి తప్పు పని చేసిందండి నిజంగా, ఆ సోషల్ మీడియాలో అలాంటి ట్రోల్స్ వస్తే ఎవరు చేస్తారో చూసుకుని ఆ టీడీపీ వాళ్ళు ఏదో ఉంటుంది పైన ట్విట్టర్లో ఇన్స్టాలో, అవి చూసి కంప్లైంట్ ఇవ్వాల్సింది పోలీసులకి. అది ఎలా ఉండేదో ఆ స్టోరీ బాగుండేది, మనిషి ప్రాణం అయితే నిలబడేది.
హ్మ్.
లేకపోతే వీళ్ళే నిజంగా ప్లాన్ చేసి ఏమైనా చంపేశారా, ఏమైనా మళ్ళీ కేసు పెడుతుందేమో, మమ్మల్ని ఇరికిస్తుందేమో అని భయపడి, అది కూడా రెండో రెండో కోణంలో కూడా మనం ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
చాలా ఉన్నాయి దీంట్లో మనకి, మొత్తం చిక్కుముడులే ఉన్నాయి మనకి క్వశ్చన్స్, ఎక్కడికక్కడ క్వశ్చన్స్ ఉన్నాయి కానీ జవాబులు కనిపించట్లేదు.
హ్మ్.
మొత్తానికి ఏంటంటే టోటల్గా అమ్మాయి చనిపోయింది.